అది వందలో ఒక గేదె దొరుకుతుంది మనకి. ఎన్నో ఒకటి సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, ఎనిమిది లీటర్లు ఇస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ పాలు ఇస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి గేదెలు పెట్టుకోవాలన్నా two lakhs two lakhs ten thousand ఉంది. అంటే మేము ఇప్పుడు మన దగ్గర డెబ్బై గేదెలు ఉన్నాయి ఈరోజు.
హ్మ్.
డెబ్బై గేదెలలో తొమ్మిది పది గేదెలు, మిగతా మళ్ళీ అన్నీ అవే.
ఆహా!
అంటే ఇవి ఎక్కువ ఇంపార్టెంట్ మనం బన్నీకే ఇస్తాం.
ఓకే.
బన్నీ లక్ష ఇరవై వేలు మన తన స్టార్టింగ్.
హ్మ్.
లక్ష ఇరవై వేలలో కూడా మనం ఐదు లీటర్ గ్యారంటీతో ఇస్తున్నాం.
హుహు.
ఇప్పుడు అందులో రేట్ కాడికి వచ్చే వరకు ఏమైతుందంటే లక్ష ముప్పై ముప్పై ఐదు కొద్దిగా బ్రీడ్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నీకు ఎట్లుంటుంది, బర్రెని బర్రెని చేంజ్ ఉంటుంది. మళ్ళీ రెండు మూడు లీటర్లు ఎక్కువ ఇది. కాకపోతే దీని బ్రీడు, దీన్ని ఏం ఆలోచిస్తారు చాలామంది, దీని పిల్లలు ఒక నాలుగైదైనా మంచి వెళ్తే మంచి బ్రీడ్ వెళ్తేనే ఆలోచిస్తారు. మాక్సిమం మనకు పాలు ఆరేడు వేస్తుంది పూటకి. రెండో ఈత పడ్డా అంటే దీన్ని కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఏది అందంగా ఉండాలని చూస్తారు. బన్నీలో సపరేట్ ఇది మన గుజరాత్దే సురేంద్రనగర్ ఏరియాలో తెచ్చాం.
హ్మ్.
మన దగ్గర నీకు లోపల జాఫరాబాద్ ఉన్నాయి, లక్ష ముప్పై లక్ష నలభైలు కూడా ఉన్నాయి.
అవును. ఆహా!
అంటే జాఫరాబాద్లో హెవీ అని ఏమి ఉండదు, కొన్ని గేదెని బట్టి సైజుని బట్టి.
రైతు సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్నది మహేందర్ రెడ్డి గారు. మన వెనకాల కనిపిస్తున్నాయి మొత్తం జాఫరాబాదీ గేదెలు. ఇవి కూడా స్పెషల్ కేటగిరీ. ఆ కేటగిరీ ఏందో మనం మహేందర్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి, ఈ జాఫరాబాద్ గేదెల్లో ఎన్ని లీటర్లు పాలిచ్చే ఈ గేదెలు ఉన్నాయి, దీంట్లో హైయెస్ట్ మిల్క్ ఎంత, లోయెస్ట్ మిల్క్ ఎంత, వీటిని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, ఏ ధరలో ఉన్నాయనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మహేందర్ రెడ్డి గారు.
నమస్తే మల్లేష్ అన్న, కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో. నా పేరు మహేందర్ రెడ్డి. ఇది జూకాల్ విలేజ్, Shamshabad మండల్, Rangareddy dist. ఇది బెంగళూరు హైవే దగ్గరలో ఉంటుంది.
ఇంతకుముందు చాలా రకాల గేదెలు మన దగ్గర ఉన్నాయి.
అవును,
ఇప్పుడు సపరేట్గా జాఫరాబాద్ ఒక స్పెషల్ కేటగిరీ తెచ్చినామని చెప్పారు.
జాఫర్.
అసలు జాఫరాబాదీలో జాఫరాబాద్ అంటేనే కొంత మిల్క్ ఎక్కువ ఇస్తాయి అనేది ఒకటి, దాంట్లో స్పెషల్ కేటగిరీ అంటే ఏంది అసలు?
అవును, యాక్చువల్లీ మన దగ్గర ఎప్పటి నుంచో జాఫరాబాద్ బన్నీ రెండే ఉంటాయి మన దగ్గర. ఇందులో కొద్దిగా స్పెషల్ ఏంటంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చామన్న. ఒక రెండు మూడు నెలల నుంచి జాఫరాబాద్ తేవట్లేము. ఎందుకు తేవట్లేదు అంటే జాఫరాబాద్ మ్యాక్సిమం లక్ష యాభై లక్ష నలభై పెట్టి తెచ్చినా ఐదు లీటర్లు మించి ఇవ్వట్లేవు. అందుకే జున్నాఘాట్ అమరెల్లి ఆ జంగల్ నుంచి తెచ్చాం. అంటే స్పెషల్ అంటే ఇప్పుడు మనకు కచ్చిబూజు బన్నీలో ఎట్లుంటుందో ఇది అక్కడ స్పెషల్.
ఓహో, అదే స్పెషల్.
మనకు ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది, ప్యూర్ అంటే మిల్క్ గ్యారెంటీ ఉంటుంది.
ఓకే.
అక్కడ ఎనిమిది తొమ్మిది విండి చూసాం, ఏడు లీటర్లు గ్యారెంటీ ఇస్తామన్న. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి వాతావరణం చేంజ్ అయినప్పుడు చేంజ్ అవుతాయి. మనం కొన్ని ఇప్పుడు ఈ గేదె చూసాం, అక్కడ పది విన్నాం, ఇప్పుడు ఇందాక విన్నాం, ఇక్కడ ఏడే ఇచ్చింది.
అవును.
అంటే వాతావరణం చేంజ్ కావాలి, సెట్ కావాలి, అంత ఇబ్బంది. ఎవరికైనా ఏ లీటర్ గ్యారెంటీతో ఖచ్చితంగా ఇస్తామన్న. ఇవాళ కొద్దిగా రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి అనేవి మన అంటే మన దగ్గర లక్ష ఇరవై నుంచి స్టార్ట్ రెండు లక్షల వరకు ఉంటుంది మన దగ్గర.
అంటే మామూలుగా జాఫరాబాద్ అయితేనే ఏ రేట్ నుంచి ఉంటాయి?
జాఫరాబాద్ ఈ లోడ్ వచ్చేసి ఒకటి తొంభై నుంచి రెండు పది వరకు, రెండు లక్షల వరకు ఉంది. ఇది అందరూ కూడా కొనవలసిన అవసరం లేదు, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో వాళ్ళే కొనాలి.
ఎవరైతే high milking ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళే.
high milking వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారో, వాళ్ళు ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తారో వాళ్ళు కొంటే బాగుంటుంది
అంటే ఇక్కడ ప్రజెంట్ మీరు సెవెన్ లీటర్స్ అంటున్నారు, అంటే మ్యాక్సిమము సెవెన్ అయినా?
అన్న. మ్యాక్సిమం అంటే కొన్ని తొమ్మిది అంటే మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అన్న. ఇప్పుడు ఇలాంటి గేదెలకు కొద్దిగా దాన ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ దాన వేస్తే ఆటోమేటిక్ కొద్దిగా ఎక్కువ ఇస్తుంది. కొంతమంది రైతులు లిమిట్గా దాన రెండు కిలోలు మూడు కిలోలు వేస్తారు, అలాంటి వాళ్ళకి సెట్ కాదు ఇది. ఈ జాఫరాబాద్ అంటే కొద్దిగా హెవీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే.
ఒక పూటకి నాలుగు కిలోలు దాన ఐదు కిలోలు దాన ఇచ్చుకున్న వాళ్ళకు అది ఎనిమిది తొమ్మిది లీటర్ల వరకు వెళ్తుంది. మ్యాక్సిమం మనం ఏడు లీటర్ల గ్యారంటీ ఇస్తాం మనం ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ ఏడు లీటర్లకు వీటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది?
మ్యాక్సిమం కామన్ ఓన్లీ దాన వరకే చేంజ్ వస్తుంది. ఫుడ్ అనేది ఎవరైనా అన్లిమిటెడ్ ఇస్తారు. మనకు దానాల వరకు వచ్చే వరకు కొద్దిగా ఒక కిలో రెండు కిలోలు దాన ఎక్కించుకోవాల్సి వస్తుంది.
అంటే రెగ్యులర్ వాటితో కలిస్తే ఒకటి రెండు కేజీలు ఎక్కువ ఇవ్వాలి.
ఓకే ఓకే ఎక్కువ ఇచ్చుకోవాల్సి వస్తుంది. మిల్క్ ఎక్కువ ఇస్తుంది కనుక ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు మీరు అన్నారు అందరు కొనవలసిన అవసరం లేదని, మరి ఎటువంటి రైతులు ఇవి కొనాలి?
అంటే కొంతమంది ఇంట్రెస్టెడ్ ఉంటారు అన్న.
ఆహాహా.
ఇప్పుడు అందరు కొనవలసిందంటే కొంతమంది ఇంట్రెస్టెడ్ ఉంటారు, కొంతమంది అడ్జస్ట్ అవుతారు, కొంతమంది కొద్దిగా హెవీ చూస్తారు. అలాంటి వాళ్ళకు చూద్దాం. అంటే అందరు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అన్న. ఒకరు నార్మల్గా అడ్జస్ట్ అవుతారు, ఐదు లీటర్లు ఇస్తే అనుకుంటారు, కొంతమంది నాలుగు లీటర్లు ఇస్తే సరిపోతాయి అనుకుంటారు, కొంతమంది ఖచ్చితంగా ఎనిమిది పది లీటర్లు అనుకుంటారు. అలాంటి వాళ్ళు వీటి మీద ఇంట్రెస్ట్ చూపించాలి.
ఓకే.
నార్మల్ పీపుల్ ఎందుకంటే ఇబ్బంది పడతారు, ఎందుకంటే మనకు కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది అన్న. జాఫరాబాద్ అంటే కొద్దిగా హెవీ, మళ్ళీ ప్రెగ్నెంట్ టైంలో కూడా కొద్దిగా మంచి దీనికి సరిపోయే బుల్ ఉండాలి, అన్నీ చూసుకొని తీసుకోవాలి. ఎవరు తీసుకున్నారు బుల్ ఉంటేనే నెక్స్ట్ జనరేషన్ రెడీ అవుతుంది.
ఖచ్చితంగా దీనికి సరిపోయే బుల్లు ఉంటేనే మనకు నెక్స్ట్ వచ్చే జనరేషన్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే. ఇప్పుడు మన దగ్గర మధ్యలో ఒకటి కలర్ చేంజ్ కూడా.
అది బూరి అన్న, అది జాఫరాబాద్లో ఉంటుంది బూరి, బన్నీలో ఉంటుంది.
ఓకే.
అది వందలో ఒక గేదె దొరుకుతుంది మనకి ఎన్నో ఒకటి. అది ఎప్పటివరకు ఇప్పటివరకు మనం ఎంతోమందికి ఇచ్చాం కానీ బూరి ఫెయిల్ కాదు. మరి ఎందుకో తెలియదు కానీ బూరి ఎప్పుడు ఫెయిల్ కావు. అది రేర్గా వస్తుంది, వందలో ఒక గేదె వస్తుంది మనకు. అది ఖచ్చితంగా అంటే బన్నీలో ఉంటాయి, ఇందులో మన జాఫరాబాద్లో ఉంటాయి, అండ్ ముర్రా టైప్ మన ముర్రా దగ్గర ముర్రాలో కూడా కొన్ని బూరి అంటే కలర్, అది ఆ కలర్కు ఆ పేరు వచ్చేసింది
ఓకే. ఇప్పుడు మీ పక్కల ఈ గేదె కనిపిస్తుంది అన్న, దాని పొదుగు సైజు చూస్తే కూడా చిన్నగా ఉంది.
అన్న. అవును,
ఇటువంటివి ఎన్ని పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది?
ఇవి ఖచ్చితంగానే ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటాయి. ఇవి మనకి ఏడు ఏడు లీటర్లు ఖచ్చితంగా ఇస్తాయి, ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తాయి. అంటే పెద్ద గేదెల జోలికి పోయినప్పుడు ఖచ్చితంగా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఇస్తాయి. కాకపోతే అది ఎప్పుడైనా మన మెయింటెనెన్స్ మీద ఉంటుంది అన్న,
పాలిచ్చే దాంతో పాటు మనము అక్కడ రైతు మెయింటెనెన్స్ కూడా ఉంటుంది.
రైతు రైతు మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారంటే అది ఎన్ని లీటర్లు ఇవన్నీ అది రెండు కిలోలు మూడు కిలోలు దాన్నే ఇస్తారు. అలాంటి వాళ్ళకు సెట్ కాదు. ఏదైతే ఎన్ని పాలు ఇస్తుందో దాని దగ్గర చూసి పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది.
ఓకే. అంటే వీటికి కూడా రెగ్యులర్గా మనం ఇచ్చే మేతనే రెగ్యులర్గా ఇచ్చేది మీరు అంటున్నారు కదా, ఇప్పుడు ఓ టూ కేజెస్ ఎక్కువ ఇస్తామని.
అవును
అంటే కొంతమంది ఇప్పుడు మీరు స సపరేట్ ఒక ప్లేస్కి వెళ్ళి తీసుకొచ్చిన స్పెషల్ అంటున్నారు కదా, అక్కడ ఇచ్చిన మేత దాననే ఇక్కడ ఇవ్వవలసి ఉంటుందా?
అవును, అంటే వాతావరణం చేంజ్ అన్న. ఇప్పుడు అక్కడ కంప్లీట్గా కాదు, అక్కడ పుట్టి పెరిగింది కనుక అక్కడ ఆ వాతావరణం సెట్ అయింది. మన దగ్గరకు వచ్చినాక సెట్ అయ్యి మనకు కావడానికి ఇబ్బంది పడుతుంది. అందుకే మనం ఎవరినైనా మనం పదిహేను రోజులు టైం అడుగుతాం. గ్యారంటీ అనేది ఎందుకంటే మనం ఎవరినైనా గీ దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ పాలు ఇస్తాయి, కొన్ని ఇవ్వవు.
ఓకే.
ఏమైందంటే ఇవ్వ ఇవ్వకపోవడానికి రీజన్ లేదంటే ఇదే, అంటే వాతావరణం సెట్. ఇప్పుడు ఆ గేదెలు వచ్చినాయి, అలసిపోయాయి. ఇప్పుడు అది మ్యాక్సిమం తిండి తిండికి రెండు మూడు రోజులు అలవాటు పడుతుంది.
అవును. ఓకే.
ఇప్పుడు రాగానే పాలు జర్నీ చేసి వస్తుంది మనకు పద్దెనిమిది వందలు పదిహేను వందల కిలోమీటర్ల నుంచి మనకు ట్రావెల్ చేసి వస్తుంది. అలాంటి టైంలో మనకు సెట్ కావడానికి టైం పడుతుంది. అందుకే ఎవరైనా మనం పదిహేను రోజులు టైం అడుగుతాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి గేదెలు పెట్టుకోవాలన్నా నార్మల్గా గేదెలు ఇంట్రె అంటే వీటికి స్పెషల్ మామూలు మెయింటైన్ చేసేవాళ్ళు బన్నీ అవి బెస్ట్.
నార్మల్గా మెయింటెనెన్స్ చేసేటోళ్ళు
కొద్దిగా హెవీ మెయింటైన్ చేసేటోళ్ళు ఖచ్చితంగా జాఫరాబాద్ పెట్టుకోవచ్చు.
జాఫరాబాద్ పెట్టుకోవచ్చు.
మన దగ్గర డెబ్బై గేదెలు నేను ఈరోజు డెబ్బై గేదెలలో తొమ్మిది పది గేదెలు ఇవి, మిగతా మళ్ళీ అన్నీ అవే. అంటే ఇవి ఎక్కువ ఇంపార్టెంట్ మనం బన్నీకే ఇస్తాం.
ఆహా. ఓకే.
బన్నీ లక్ష ఇరవై వేలు మన తన స్టార్టింగ్ లక్ష ఇరవై వేలలో కూడా మనం ఐదు లీటర్ గ్యారంటీతో ఇస్తున్నాం. ఇప్పుడు అందులో రేట్ కాడికి వచ్చే వరకు ఏమవుతుందంటే లక్ష ముప్పై ముప్పై ఐదు కొద్దిగా బ్రీడ్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నీకు ఎట్లుంటుంది బర్రెన్ బర్రెన్ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు బ్రదర్ నీకు ఆ లాస్ట్కి ఒక గేదె చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు ఇలాంటి గేదె చూసుకోవచ్చు అన్న. ఇది మ్యాక్సిమం మనకు పాలు ఆరేడు వేస్తుంది పూటకి. కాకపోతే దీని బ్రీడ్ అంటే రెండో ఈత పడ్డా ఇది పంచకళ్యాణి అంటారు, నీలిరవి అంటారు. అంటే దీన్ని కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇది రెండు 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 లక్షలు రెండు లక్షల పదివేలు ఉంటుంది.
ఓకే
అంటే అందరికి కొనమని చెప్పా నేను.
ఓకే
అంటే ఎవరైతే ఇంట్రెస్ట్, కొంతమంది దొడ్లు ఏంటంటే గేదె అందంగా ఉండాలని చూస్తారు. అలాంటి వాళ్ళకి ఏదో గేదె ఇది చేస్తాం. మ్యాక్సిమం మనం తెచ్చేదాన్ని లక్ష ఇరవై లక్ష ముప్పైకి మంచి ఐదు లీటర్ గ్యారెంటీ. కాకపోతే మళ్ళీ రెండు మూడు లీటర్లు ఎక్కువ ఇది. కాకపోతే దీని బ్రీడు, దీన్ని ఏం ఆలోచిస్తారు చాలామంది, దీని పిల్లలు ఒక నాలుగైదైనా మంచి వెళ్తే మంచి బ్రీడ్ వెళ్తేనే ఆలోచిస్తారు. చూడడానికి అందంగా రెండో ఈత పడ్డా మనకు చూసుకోవచ్చు. ఇది
ఇక్కడ టోటల్గా ఉన్నాయి ఇవి ఎన్ని ఉన్నాయి టోటల్గా ఇప్పుడు మనకు?
ఇవి పది గేదెలు అన్న, అవి తొమ్మిది వచ్చేసి జాఫరాబాది. ఇది మనకు నిన్న వచ్చింది ఒక్కొక్క గేదె.
ఓకే,
మనకి ఇది సపరేట్, బన్నీలో సపరేట్ ఇది.
ఇది బన్నీలో సపరేట్, మిగతావన్నీ జాఫరాబాద్.
అవన్నీ జాఫరాబాది.
అంటే ఇవి జాఫరాబాద్ అనేది ఎవరైతే
అంటే ఇది కూడా నీకు బన్నీ అని కాదు, ఇటు జాఫరాబాద్లోకి రాదు. ఇది మన గుజరాత్దే, సురేంద్రనగర్ ఏరియాలో తెచ్చాం. అంటే దొరుకుతాయి మనకు అక్కడ.
అంటే క్రాస్ టైపు.
క్రాస్ టైప్ అంటే నీకు నీళ్ళు రవి మంచి కాస్ట్లీ అవి. అంటే బాగా ఆంధ్ర సైడ్ వాళ్ళు బాగా ఇష్టపడతారు ఇలాంటివి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర కొంతమంది పాలు అనుకుంటాం, కొంతమంది పాలు లేకున్నా ఓ లీటర్ తక్కువ ఇచ్చినా ఇలాంటి బ్రీడ్కు చూస్తారు. లక్ష ముప్పై లక్ష నలభైలు కూడా ఉన్నాయి. అంటే జాఫరాబాద్లో హెవీ అని ఏమి ఉండదు, కొన్ని గేదెని బట్టి సైజుని బట్టి.
ఓకే, ధన్యవాదాలు మహేందర్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన మహేందర్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. ఇక్కడ మనకు చూస్తే ఇవన్నీ జాఫరాబాద్ గేదెలు, ఇవి హై మిల్క్ హై క్వాలిటీతో ఉన్నవి. వీటిని ఒకవేళ మీరు మెయింటెనెన్స్ చేయగలుగుతారు అనుకుంటే మాత్రమే ఇటువంటివి తీసుకొని మీరు మెయింటైన్ చేస్తే మీకు కూడా లాభదాయకంగా ఉంటుంది అనేది మనకు మహేందర్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.